15 సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
పశ్చిమాఫ్రికా మాలిలో ఉగ్రవాదులు పేట్రేగిపోయారు. మాలిలో ముగ్గురు భారతీయులను కిడ్నాప్ చేశారు. బాధితుల్లో ఒకరు తెలుగువారు కాగా మరో ఇద్దరు ఒడిశా, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందినవారు. డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న తెలుగు వ్యక్తి అమర లింగేశ్వరరావును ఉగ్రవాదులు ఈ నెల 1న కిడ్నాప్ చేశారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. ఏపీలోని పల్నాడు జిల్లా మాచర్ల మండలం జమ్మలమడక గ్రామానికి చెందిన అమరలింగేశ్వరరావుకు నల్గొండ జిల్లా అడవిదేవులపల్లికి చెందిన రమణతో వివాహమైంది. వీరికి ముగ్గురు సంతానం. అమరలింగేశ్వరరావు మాలిలో 11 ఏళ్లుగా పనిచేస్తుండగా భార్య, పిల్లలు ఇటీవల వరకు మిర్యాలగూడలో ఉండగా ప్రస్తుతం హైదరాబాద్ ఎల్బీ నగర్లో నివసిస్తున్నారు. వారు శనివారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిశారు. ఆయన స్పందించి రిపబ్లిక్ మాలిలోని భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించి త్వరగా బందీలను విడిపించేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర విదేశాంగ శాఖకు లేఖ రాశారు. హైదరాబాద్ కొండాపూర్లోని ప్రసాదిత్య కంపెనీ తరపున అమరలింగేశ్వరరావు మాలికి వెళ్లారు. అక్కడ అదే సంస్థకు చెందిన ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. అమరలింగేశ్వరరావుతో పాటు కిడ్నాప్కు గురైన వారిలో ఒడిశాకు చెందిన పి వెంకటరమణ, రాజస్థాన్కు చెందిన ప్రసాద్ ఉన్నట్లు తెలిసింది. జూలై 1న బైకులపై వచ్చిన సాయుధ మిలిటెంట్లు ఫ్యాక్టరీ ప్రాంగణంలోకి చొరబడి ముగ్గురిని అపహరించుకుపోయారు. ఈ కిడ్నాప్ వెనుక తమ హస్తం ఉందని అల్ ఖైదా అనుబంధ సంస్థ జమాత్ నుస్రత్ అలీ ఇస్లాం వాల్ ముస్లిమీన్ ప్రకటించుకుంది. అయితే ఘటన జరిగి 4 రోజులు గడిచినా ఉగ్రవాదుల నుంచి ఎలాంటి డిమాండు రాకపోవడంతో ఉత్కంఠ మరింత పెరిగింది. మరోవైపు ఒడిశాకు చెందిన వెంకటరమణను కాపాడాలంటూ ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కూడా కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్కు విజ్ఞప్తి చేశారు. బాధితులను క్షేమంగా తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.